హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే అరకు వచ్చాం. అరకు ప్రదేశాలు, అరకు అందాలు అన్నీ మీకు చూపిస్తాను, నాతో పాటు రండి.
మీకు అరకు అందాలను చూపిస్తానన్నాను కదా, ఇదిగోనండి మేము వెళ్తున్న దోవలోనే కొన్ని స్పాట్స్ వచ్చాయి. అక్కడ ఆగి ఆ స్పాట్లలో చూసేసి మళ్ళీ మిగతావన్నీ రూమ్కి వెళ్ళిపోయాం అనమాట. అలా చూసుకుంటూ మరుసటి 2 రోజులు స్టే చేసాము. ఇక్కడ వెళ్ళడం ఒకరోజు, ఆ రాత్రి ఉన్నాము, మరుసటి రోజు మళ్ళీ ప్రయాణం అనమాట. ఇప్పుడు మనం కాఫీ తోట దగ్గర ఆగుతాం, అక్కడ చూద్దాం.
ఇక్కడ ఫోటో బూత్ ఒకటి ఉంది, వుడెన్ బ్రిడ్జ్ ఒకటి ఉంది, చెట్లు పేర్లు అవి రాసున్నాయి ఇక్కడ.
నాకు వస్తుంది దాంట్లో ఉంది.
ఇది మిరియాల చెట్టు, అలా పైదాకా పాకిచ్చారు. చుట్టూతో ఉన్నవన్నీ మిరియాల చెట్లే. వుడెన్ బ్రిడ్జ్ మీద ఉన్నాం మనం.
మిరియాల చెట్టు కాదు, వేరే చెట్టుకి మిరియాలు పాకి.
చూసారా, బాగుంది. వుడెన్ బ్రిడ్జ్ దగ్గర అనమాట ఇదంతా బాగుంది. ఇది తమలపాకు లాగే ఉందండి, కానీ ఇది మిరియాలు. ఇక్కడ పచ్చి కూడా దీనికి ఫోటో తీసుకోవడానికి 100 రూపాయలు అంట టికెట్ పెట్టారు. ఇంకా కడుతున్నారు, మేము ఎక్కటం లేదు, ఇక్కడి నుంచి వీడియో తీసుకుంటాం. అదిగానండి, ఇక్కడ ఒక వ్యూ పాయింట్ లాగా అనమాట. చెక్క మీద నుంచి కింద రోడ్డు కనబడుతుంది. ఇది కూడా బాగుంది. అది కడుతున్నారు చెప్పాను కదా, అది పైకి కాఫీ తోటలు అనమాట. ఇక్కడ పచ్చి
ఈ కాఫీ తోటలోని వుడెన్ బ్రిడ్జ్ అదంతా ఓపెన్ చేసింది ఎవరు అనుకుంటున్నారు? మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనమాట. అక్కడ బోర్డు కూడా పెద్దది రాసింది, అదే చూసాం, వచ్చేసాం, అంతా బయటకు వచ్చేసాం అనమాట.
కార్లు ఆగి ఉన్నాయి చూడండి, ఈ కాఫీ తోటలు చూడడానికి అనమాట. చాలా ఉన్నాయి, చాలామంది వచ్చారు. సీజన్ కాకపోయినా చాలామంది వస్తున్నారు. హరిత మయూరి రిసార్ట్స్ మనం ఇక్కడికి వచ్చాం.
మనం ఈ రిసార్ట్లోనే ఉండబోతున్నాం, అందుకే చూపిస్తున్నాను చూడండి.
హరిత వ్యూ రిసార్ట్స్ చూడండి. మనం ఇప్పుడు అరకు హరిత వ్యూ రిసార్ట్స్లో ఉన్నాం. ఇదంతా హరిత.
అక్కడ దూరంగా ట్రైన్ కనబడుతుంది, ట్రాక్ ఉంది అక్కడ. అక్కడ దూరంగా కనబడుతుందా మీకు? ఈ హట్స్ అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి ట్రైన్, అదిగో ట్రాక్ పక్క నుంచి వచ్చేలా ఉంది అది. ఆ పక్కనే రోడ్డు కూడా ఉంది, ఈ పక్కన ట్రాక్ ఉంది. ఇదంతా నేచర్, చాలా బాగుందా? మీకు కూడా నచ్చిందా? ఎప్పుడైనా రావాలి అంటే రండి, అరకొచ్చి ఈ అందాలని ఆస్వాదించి వెళ్ళిపోదురు. కానీ
మేము ఉదయం 8 గంటలు 9ంటికి అక్కడ టిఫిన్ తినేసి వైజాగ్లో బయలుదేరితే అరకు వచ్చేటప్పటికి 12 1 గంట అయ్యిందండి. వచ్చే దోవలోనే కొన్ని చూసేసాం కదా, వచ్చే దోవలో ఏమేమి కనిపించాయో ఆ వ్యూ పాయింట్లు అన్నీ చూసేసాం. వచ్చేటప్పుడు ఇంకా రూమ్కి వచ్చేసి కాసేపు రెస్ట్ చేసుకుని అప్పుడు వెళ్దాం, మిగతా పాయింట్స్ అన్నీ చూద్దామని చెప్పి వచ్చేసాం అనమాట.
మనం ఇప్పుడు హరిత రిసార్ట్లో రూమ్లో ఉన్నాం. ఇది డోర్ అయిపోతే కికికి అని అరుస్తుంది, అందుకే అరుస్తుంది. ఇప్పుడు మనం డోర్ వేసేద్దాం. స్మార్ట్ లాక్ అనమాట ఇది. కంపల్సరీ డోర్ వేసేయాలి, లేకపోతే అరుస్తుంది. అదిగో అలాగా. ఓకేనా? ఇది డోర్. తర్వాత ఇక్కడి నుంచి ఇది బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్ ఇదిగో మామూలుగానే ఉంది, బాగానే ఉంది. ఇది డోర్స్ వచ్చాయి. డోర్స్ అంటాను, దాన్ని ఏమంటారు, కబోర్డ్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ అద్దం వచ్చింది. ఇదంతా రూమ్. ఇదిగో ఏసీతో కలిపి రూమ్ బాగుంది. ఒక ఏసీ, ఒక టీవీ, చైరు, అదే మంచం కదా, మా వారు పడుకున్నారు. ఇక్కడి నుంచి వ్యూ చూపిస్తాను చూడండి. మంచం మీద నుంచి ఇలా కూర్చుంటే ఇక్కడ 2 చైర్లు ఇచ్చాడు, 2 చైర్లు. ఇది వ్యూ భలే ఉంది. అక్కడ లోయలా ఉంది, భలే ఉంది, బాగా కనబడుతుంది. ఇక్కడ అట్లు అవన్నీ బాగుంది. ఇప్పుడు మంచం దగ్గర పడుకుని వ్యూ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో. బాగుంది చాలా. ఓకేనా? ఈ రూమ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, 3300 పడింది. కాంప్లిమెంటరీగా టిఫిన్ బ్రేక్ఫాస్ట్, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాడు అంతే, 2 మెంబర్స్కి. హరిత రిసార్ట్లో ఇది రెండో రూమ్ ఉంది. మా రూమ్ టూర్ చూసారు కదా, ఈ రూమ్ కూడా చూద్దాం రండి. ఇది హాలు, ఇక్కడ బాత్రూమ్ ఉంది.
ఇలా వస్తే ఇది హాల్ అన్నమాట. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి వ్యూ, మంచి వ్యూ ఉంది. చూసారా ఎంత బాగుందో అది. ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్దాం రండి. ఇక్కడ టీవీ కూడా ఉంది.
వాటర్ బాటిల్ బ్యాగ్.
రండి బెడ్రూమ్లోకి. ఇది ఓకే, ఇది నువ్వు నవ్వుతే నాకు నవ్వు వస్తుంది. ఇది మంచం. ఇక్కడ కూడా ఒక బాల్కనీ ఉంది, పందిరి మంచం.
పందిరి మంచం.
ఇక్కడ కూడా ఒక బాల్కనీ ఉంది. దీనికి చిన్న సిట్అవుట్ ఇచ్చాడు. ఇది కూడా వ్యూ. ఓకే, ఈ ఈ ఈ రూమ్కి పందిరి మంచమే హైలైట్, బాగుంది.
ఇవన్నీ 23 గంటలు మీ సొంతం అవ్వాలంటే 5600 మాత్రమే.
అవును, 5600 ఈ రూమ్ రెంట్. ఓకేనా? ఇది కూడా పర్ డేకి
చిన్ని రెండు చేతుల్లో పట్టుకోవాలి, ఎప్పుడు ఇలా పట్టుకున్నావు.
ఎంత చెప్పారు?
26, 26, 26.
జస్ట్ 500.
5600. దీనికి కూడా ఒక టీవీ ఇచ్చాడు, 2 ఏసీలు ఇచ్చాడు, ఇక్కడ వేసి అక్కడ వేసి. ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాడు ఇక్కడ.
రెండు అద్దాలు ఇచ్చాడు, ఓ ఫ్రిడ్జ్ ఇచ్చాడు, రెండు బాత్రూమ్ ఇచ్చాడు.
ఓకే, ఆన్ చేయలేదు మేము. ఇక్కడ బాత్రూమ్ కూడా ఇచ్చాడు. ఇక్కడ బాత్రూమ్ ఏం చూస్తారులేండి. ఇది కబోర్డ్ ఇచ్చాడు. ఓకే, ఇది ఈ రూమ్ టూర్. మళ్ళీ ఇంకో దగ్గరికి ఇంకోలా కలుసుకుందాం. అదిగానండి.
మళ్ళీ ఎక్కువ లెంత్ అయిపోతాయండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తాను. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కొన్ని ప్రదేశాలు మళ్ళీ చూపిస్తాను. అంతవరకు మీరు ఏం చేయాలి, లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye. మరి.